మంత్రి గారు ఇది ఇక్కడ పెట్టేటప్పుడు మంత్రి గారుగానే ఉన్నారు, కానీ ఇక్కడ పెడితే ఎంత నష్టం వస్తుంది అన్నది మాత్రం తెలియదు. కానీ తెలిసినా గానీ ఇది ఇక్కడే పెట్టారు. ఎందుకు దానికి కారణం అంటే అక్కడ చాలా మంది పొలాలు పోతాయి, వాళ్ళు నష్టపోతారు అని చెప్పేసి ఈ పేద ప్రజలు ఏమైనా పర్వాలేదు అన్న ఉద్దేశంతో ఇక్కడ పెట్టించారు. ఒక్కసారి మిత్రులు ప్రెస్ సోదరులు చూడండి, ఎంత మంది ఫోటోలు పట్టుకొని హలో లక్ష్మణ అని చెప్పేసి చూస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. సుధాకర్ రెడ్డి గారి ద్వారా ఈ సమస్యను దేశ ప్రధాని గారికి, దేశ మంత్రులకి తెలియజేసి దీనికి శాశ్వత పరిష్కారం కలగజేస్తారని చెప్పేసి సుధాకర్ రెడ్డి గారికి విన్నవిస్తూ ఇప్పుడు సుధాకర్ రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడారు.
నేను సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకటి. రెండు, ఈ యొక్క బంకర్ ని షిఫ్ట్ చేసే అవకాశం ఉంటే షిఫ్ట్ చేయాలి, లేదా వాళ్ళు పునరావాసం అడుగుతున్నారు, దానికైనా యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్రం నుంచి కూడా మేము ఒత్తిడి తీసుకొచ్చి ఆ కార్యక్రమం జరగాలి. రెండో పాయింట్. మూడు, ఈ అకారణంగా వాళ్ళ పాపం వాళ్ళకి ఏది లేదు, వేరే ఏమన్నా జబ్బులు ఇంకేదో అంటే అనుకోవద్దు. ఈ కేవలం అంటే నాకు తెలియదు ఎంతమంది ఇదయ్యారు, ఏ ఏ ఇదిలో అయ్యారు. వాస్తవానికి అట్లా అయి ఉంటే మాత్రం అది ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావించి ఈ కుటుంబాలను ఆదుకోవాలి. ఈ చనిపోయినటువంటి వ్యక్తులు ఈ కారణంతో ఉంటే యాజమాన్యం బాధ్యత తీసుకోవాలి సింగరేణి, రాష్ట్ర ప్రభుత్వం మానిటర్ చేయాలి. ముగ్గురు మంత్రులు ఉన్నారు. మన రాష్ట్ర చరిత్రలో ఒక జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉండటం ఫస్ట్ టైం. నేను ఆ ముగ్గురు మంత్రులకి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది మీ కనీస మానవతా దృక్పథంతో చేసే బాధ్యత. నేను ఇక్కడ రాజకీయంగా మిమ్మల్ని విమర్శించడానికి ఇంకొకటి నిలబడలేను, మీ బాధ్యత అది. మీరు ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పుకునే వాళ్ళు ఇక్కడ వీళ్ళందరూ కనపట్లేదో వచ్చి చూడండి, వాళ్ళ యొక్క పాప ముఖాలు, వాళ్ళంతా కూడా బాధలో ఉన్నటువంటి ఇక్కడికి వచ్చి చూసి ఇంటింటికి మీరు ఎంక్వైరీ చేపించి తక్షణం వారికి చేయాల్సినటువంటి సహాయం రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటే కేంద్రం నుంచి కూడా చొరవ తీసుకునేటట్టు ఒక కార్యకర్తగా నాకున్నటువంటి చొరవతో తప్పనిసరిగా నా ప్రయత్నం నేను మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ద్వారా తప్పనిసరిగా చేసి బండి సంజయ్ గారు, అటు భూపేంద్ర యాదవ్ గారు పర్యావరణ మంత్రి, కార్మిక మంత్రి కూడా, అటు అమిత్ షా గారిని కూడా ఈ మెమోరాండం వారి దృష్టికి కూడా రేపు కోయంబత్తూరు 25వ తారీఖు వస్తున్నారు, 25, 26. సరే, తమిళనాడు వ్యవహారాల్లో వస్తున్నప్పటికీ నాకున్న కొద్ది పరిచయానికి ఇది తక్షణ సమస్య కాబట్టి వారి దృష్టిలో కూడా పెడతాం. అవసరమైతే ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు ఎప్పుడన్నా మధ్య వచ్చే రోజుల్లో పార్లమెంట్ సెషన్లో కానీ తప్పనిసరిగా ఎప్పుడు కలిస్తే అప్పుడు ప్రధానమంత్రి దృష్టి కూడా ఈ సమస్య మన స్థానిక సమస్య, మన ఊరి సమస్య, మన ప్రాంత సమస్య, మన జిల్లా సమస్య, మీ సమస్య, మన సమస్య, అందరి సమస్య కాబట్టి తప్పనిసరిగా వారి దృష్టికి తీసుకుపోతాం.